నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం జాతక కథల్లోని Khadiraṅgāra జాతకం గురించి తెలుసుకుందాం. ఇది భగవానుడు జేతవనంలో ఉన్నప్పుడు అనాథ పిండికుడి గురించి చెప్పిన స్టోరీ. అనాథ పిండికుడు, ఇంతకుముందు మనం కొన్ని విషయాలు చెప్పుకున్నాం అనాథ పిండికుడి గురించి. ఆయన జేతవన విహారాన్ని దానం ఇస్తాడు, శ్రోతాపన్నుడై ఉంటాడు. అయితే కేవలం విహారాన్ని నిర్మించడం కోసమే అనాథ పిండికుడు ఎనభై కోట్ల ధనాన్ని వెచ్చించాడు. మిగిలిన రత్నాల కంటే త్రిరత్నాలే మిన్నంగా భావించాడు. త్రిరత్నాలు అంటే బుద్ధుడు, ధర్మము, సంఘము. బుద్ధుడు జేతవనంలో ఉన్నప్పుడైతే ప్రతిరోజు మూడుసార్లు బుద్ధుని దర్శనం కోసం అనాథ పిండికుడు వెళ్ళేవాడు. తెల్లవారుజామున ఒకసారి, మధ్యాహ్నం మరోసారి, సాయంత్రం మూడోసారి, ఇలా బుద్ధుని దర్శనం కోసం వచ్చేవాడు. ఇంతే కాకుండా అప్పుడప్పుడు మధ్య మధ్యలో కూడా వచ్చేవాడు. నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఏమి తెచ్చానో అని నా చేతులు కేసి చూస్తారు సామణేర యువకులు. అంటే అనాథ పిండికుడు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి తాను వెళ్ళేటప్పుడు భిక్షు సంఘం కోసం తీసుకొని వెళ్ళేవాడు. ఏం తెచ్చానో అని అక్కడ ఉండే సామణేర యువకులు నన్ను చూస్తారు అనుకొని ఎప్పుడు ఉత్త చేతులతో జేతవనానికి పోయేవాడు కాదు. ఉదయం వెళ్ళినప్పుడు గోధుమల పాయసాన్ని, భోజన సమయంలో వెళ్ళినప్పుడు నెయ్యి, వెన్న, తేనె, బెల్లం, పానకం లాంటి పదార్థాలను, సాయంకాలం వెళ్ళినప్పుడు గంధము, మాలలు, వస్త్రాలను పట్టుకొని పోయేవాడు. ఈ విధంగా దానాలు ఎన్ని చేస్తున్నాడో, ఎంత చేస్తున్నాడో ఆయనకే తెలియదు. చాలామంది వ్యాపారులు ఆయన దగ్గర పద్దెనిమిది కోట్ల ధనాన్ని అప్పుగా తీసుకొని పత్రాలు కూడా రాశారు. కానీ ఆ శ్రేష్ఠి అంటే అనాథ పిండికుడు ఏనాడు వారిని అప్పు తీర్చమని అడగనే లేదు. అలాగే మరో పద్దెనిమిది కోట్ల ధనాన్ని నది సముద్రంలో కలిసే చోట ఒక తీర నది తీరంలో పాతర వేశాడు, అంటే పూడ్చిపెట్టారు. నీటి కోత వల్ల, గాలుల వల్ల ఆ నదీ తీరం విరిగిపడి ఆ పాత్ర సముద్రంలో మునిగిపోయింది. ఇక అనాథ పిండికుడి ఇంట్లో ప్రతిరోజు ఐదు వందల మంది భిక్షువులకి సరిపడే భోజన ఏర్పాట్లు ఉండ జరుగుతూ ఉంటాయి. ఆ శ్రేష్ఠి ఇల్లు భిక్షువులకి నాలుగు రోడ్ల కూడలిలో తవ్విన నీరెండని చెరువులా ఉంది. వాళ్ళు అనాథ పిండికుడని అంటే అనాథ పిండికుడినే తల్లిగా తండ్రిగా భావిస్తారు. ఆయన ఇంటికి సమ్మా సంబుద్ధులు వస్తారు. ఇంకా ఎనభై మంది మహాతేరులు వస్తారు, అంటే అగ్రశ్రావకులు ఎనభై మంది. ఇక సాధారణ భిక్షువులైతే ఇందరనేం చెప్పలేం. అనాథ పిండికుని భవనం ఏడంతస్తుల భవనం. దానికి ఏడు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. నాలుగవ అంతస్తులో ఉండే ఆయన భార్యకు సద్ధర్మం పట్ల విశ్వాసం లేదు. బుద్ధుడు వచ్చినప్పుడు కూడా ఆమె వచ్చేది కాదు. తన బిడ్డల్ని తీసుకొని కిందికి పోయి బయట నేల మీదే నిలబడేది. అయితే అగ్రశ్రావకులు ఇతర భిక్షువులు వచ్చినప్పుడు అలాగే చేసేది. ఆ శ్రమణ గౌతముడు కానీ ఆయన శిష్యులు కానీ ఈ ఇంటికి వస్తూ పోతూ ఉండే వరకు నాకు మనశ్శాంతి ఉండదు. రోజు ఇలా మేడ దిగి నేల మీదకు వచ్చి నిలబడలేను. ఇక ఈ భవనానికి వారెప్పుడూ రాకుండా ఉండేటట్టు కట్టుదిట్టం చేయాలి అనుకొని ఒక రోజున మహాకమ్మర్ని అంటే కమ్మకారిని పిలిచి, అంటే అనాథ పిండికుడి వ్యవహారాలన్నిటినీ చూసుకునే ఒక ఉద్యోగి, పిఏ అని చెప్పొచ్చు, అతని దగ్గరికి పోయింది. అతడు ఎవరు మీరు అని అడిగారు. నేను నాలుగో అంతస్తులో ఉండే దేవిని అంది. అయితే ఏ ఏ పని మీద మీరు వచ్చారు అంటే, నీవు శ్రేష్ఠి గారి మా శ్రేష్ఠి గారి చేసే పనులు చూడడం లేదా? ఆయన ముందు కాలాన్ని వృధా చేసుకోకుండా, అంటే ముందు కాలాన్ని చూసుకోకుండా భవిష్యత్తును చూసుకోకుండా ఆ శ్రమణ గౌతముని పూజల్లో మునిగిపోయాడు. వచ్చే డబ్బుని వ్యాపారానికి ఉపయోగించడం లేదు, వ్యవసాయానికి పెట్టడం లేదు, ఆయన చేయాల్సిన పనుల మీద మనసు పెట్టట్లేదు. తను భిక్షువులతో కలిసి ఆ శ్రమణ గౌతముడు మా ఇంటికి రాకుండా ఉండేటట్లు నీవు ఆయనకు గట్టిగా సలహా ఇవ్వాలి అంది. అప్పుడు ఓ వెర్రి తల్లి, మహా గొప్పదైన కళ్యాణదాయకమైన బుద్ధుడి ధర్మం కోసం శ్రేష్ఠి గారు తన ధనాన్ని ఉపయోగిస్తున్నాడు. నీవు నా జుట్టు పట్టుకొని తన్నినా సరే నేను ఆయనకు ఈ విషయంలో ఏమీ చెప్పలేను, ఇక నీవు వెళ్ళొచ్చు అని చెప్తాడు. ఆ తర్వాత ఆమె ఒకసారి అనాథ పిండుకుని పెద్ద కొడుకుతో ఈ విషయాన్ని చెప్పి చూసింది.
అతను కూడా ఇదే సమాధానం చెప్పాడు. ఇలా అనాథ పిండికుడు దానాది కార్యాలు చేస్తూ వ్యాపారాన్ని మానవేయడంతో డబ్బు తగ్గిపోయింది. ఇల్లు గడవడం కూడా ఇబ్బంది అయింది. అయినా భిక్షు సంఘానికి దానాలు చేయడం మానలేదు. కానీ వండిన పదార్థాలని పెట్టలేకపోయేవాడు. ఒక రోజున అనాథ పిండికుడు భగవానుడికి నమస్కరించి కూర్చున్నాడు. అప్పుడు భగవానుడు, ఉపాసక, నీ ఇంట దానాది పుణ్యకార్యాలు కొనసాగుతున్నాయా అని భగవానుడు అడిగాడు. బంతే, కొనసాగుతున్నాయి, కానీ నూకల కూడు మజ్జిగ మాత్రమే ఇవ్వగలుగుతున్నాను. ఓ గృహపతి, రుచి పచి లేని ఆహారాన్ని ఇస్తున్నాననే నీవు బాధపడవద్దు. మంచి మనస్సుతో సంబుద్ధులకు, ప్రత్యేక బుద్ధులకు, శ్రావకులకు ఇచ్చే దానాలు నిరుపయోగంగా పోవు, ఎంతో ఫలప్రదాయ అంటే ఫలాలను ఇస్తాయి. ఇది గ్రహించు అని చెప్తాడు. సో మంచి చిత్తము మనకుండేనేమి కొదవు కాదు దానము కొంచెమైన, బుద్ధుడు సంఘము సేవ కాబోదు అల్పము, అలచంద కుడుముల దానమిచ్చినంత. అంటే శ్రద్ధతోటి మనసులో భక్తితోటి ఇచ్చే కొంచెం దానమైనా కానీ అది ఎటువంటిదైనా కానీ గొప్ప ఫలితాన్ని ఇస్తుందని బుద్ధుడు చెప్తాడు. ఇలా చెప్పి, ఓ గృహపతి, నీవు ఇప్పుడు మొదటి తిండిని ఎనిమిది రకాల పుద్గులకు ఇచ్చావు. ఎనిమిది రకాల పుద్గులు అంటే శ్రోతాపత్తి, సగదగామి, అనాగామి, అర్హంతులు, ఆ మార్గఫలాలు పొందిన వాళ్ళు. వాళ్ళని ఎనిమిది రకాల పుద్గులు, ఆర్య పుద్గులు అంటారు. వారందరికీ ఇచ్చావు. కానీ పూర్వం నేను సమస్త జంబూ ద్వీపాన్ని తిరగవేసి సప్తరత్నాలని ఇచ్చేవాడని, ఐదు నదుల్ని ఏకం చేసినట్లుగా మహాదానాన్ని ఇవ్వడం కోసం ప్రయత్నించినప్పుడు త్రిశరణాగతుడు కానీ పంచశీలాల్ని పాటించేవాడు కానీ ఏ ఒక్కడూ దొరకలేదు. దానాన్ని తీసుకోవడానికి అర్హత కలిగిన పుద్గులుడు దొరకడం కష్టం. కాబట్టి మొరటి తిండిని దానం ఇస్తున్నానని చింతించకు అని చెప్పి అక్కడ అతడికి ఆ వేలామ సూత్రాన్ని చెప్తాడనమాట. అంటే ఒక చక్రవర్తిగా ఉన్నప్పుడు ఆ అతడు ఈ భూమండలం మొత్తం వెతికి చూస్తాడు. వెతికి చూస్తే అతడికి ఒక్క అంటే త్రిశరణాలను పాటించే వ్యక్తి కానీ పంచశీలాలను పాటించే వ్యక్తి కానీ కనపడడు. సో అప్పుడు నేను దానం ఇవ్వడానికి నాకు సరైన అర్హత కలిగిన వాళ్ళు దొరకలేదు, కానీ ఇప్పుడు నీకు ఎంతోమంది అర్హత కలిగిన భిక్షువులు ఉన్నారు, భిక్షు సంఘం ఉంది, సమ్యక్ సంబుద్ధుడు ఉన్నాడు. సో నువ్వు ఏమిస్తున్నామన్నది ఆలోచించకు, ఇచ్చేది కొంచెమైనా కానీ గొప్ప పుణ్యఫలాన్ని ఇస్తుంది అని బుద్ధుడు చెప్తాడు. ఆ తర్వాత నాలుగవ అంతస్తులో ఉండే అనాథ పిండికుడి భార్య దిగి వచ్చింది. అనాథ పిండికుని పడక గదిలోకి వెళ్ళింది. ఎవరు అని శ్రేష్ఠి అడిగాడు. నేను నాలుగో అంతస్తులో ఉండే దేవిని అని చెప్తుంది. ఎందుకు వచ్చావు? మీకు ఒక మంచి సలహా ఇవ్వాలని. సరే మంచిది, ఏమిటో చెప్పు అని శ్రేష్ఠి అంటాడు. ఓ మహాశ్రేష్ఠి, నీవు రాబోయే కాలం గురించి ఆలోచించడం లేదు, నీకు పిల్లలు ఉన్నారనే విషయం కూడా గుర్తు పెట్టుకోవడం లేదు. ఆ శ్రమణ గౌతముని ధర్మవ్యాప్తి కోసం ఎంతో ధనాన్ని ఖర్చు చేశావు. ఇలా ఎంతో కాలం నుండి దానాలు చేయడం వల్ల, వ్యవసాయం మానుకోవడం వల్ల, శ్రమణ గౌతముని వల్ల ఈనాడు నువ్వు పేదవాడివయ్యావు. అయినా నీవా బుద్ధ సంఘాన్ని విడవలేకపోతున్నావు. భిక్షువులు ఇంకా నీ ఇంటిని వస్తూ నీ ఇంటికి వస్తూనే ఉన్నారు. ఇంతకుముందు నీవు వారికి ఇచ్చింది వారు తిరిగి పంపనవసరం లేదు, అది వాళ్ళ దగ్గర ఉంచుకోవచ్చు. కానీ ఈ రోజు నుండైనా నీవు బుద్ధుని దగ్గరకు పోవడం, ఇంకా ఆ భిక్షువులు నీ ఇంటికి రావడం మానుకుంటే మేలు. నీవు వ్యాపారం చేసి కుటుంబాన్ని పోషిస్తే చాలు. నీవు నాకు చెప్పాలనుకున్న గొప్ప సలహా ఇదేనా అని శ్రేష్ఠి అంటాడు. అవును ఇదే. అయితే నీలాంటి వాళ్ళు వందలు వేలు కాదు లక్షల మంది దిగి వచ్చి చెప్పినా నేను మారను, మానను కూడా. ఎందుకంటే శ్రోతాపన్న స్థితిని ఎవరైతే పొందుతారో వాళ్ళకి ఈ దాన గుణం అన్నది ముఖ్యంగా బుద్ధుడికి కానీ లేకపోతే ధర్మం పట్ల, సంఘం పట్ల శ్రద్ధ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా వాళ్ళు తమ ప్రాణాన్ని కూడా దానికి ఇవ్వడానికి ముందుకు వెళ్తారు. అది శ్రోతాపత్తి ఫలం పొందిన వాళ్ళలో ఉండే ఒక గుణం. ఈ అనాథ పిండికుడు శ్రోతాపత్తి ఫలాన్ని పొందాడు. అందువల్ల ఎంతమంది ఎన్ని చెప్పినా కానీ అతడికి మంచి ఏది చెడు ఏది అనేది తనకు తెలుసు.
దశబలధారి అయిన బుద్ధుని పట్ల నాకున్న శ్రద్ధ సుమేరు పర్వతంలాగా చలించనిది, చెదిరిపోనిది. లోక కళ్యాణాన్ని అందించే ఆ బుద్ధ శాసనాన్ని అమలు చేయడం మంచిది కాదు అని అంటున్నావు. బుద్ధ ధమ్మాన్ని నిందిస్తున్నావు. ఇలాంటి దురాచారిణితో, దుశ్శీలురాలితో, శుభాన్ని కోరుకోని వ్యక్తితో కలిసి ఒకే ఇంట్లో నేను గడపలేను. నా ఇంటి నుండి వెళ్ళిపో, మరెక్కడైనా బ్రతుకు అని ఆ శ్రేష్ఠి అంటాడు. శ్రోతాపన్నుడు ఆర్యశ్రావకుడు అయిన ఆ అనాథ పిండుకుని మాటలు విన్న తర్వాత ఆమె ఇక అక్కడ ఉండడానికి ఇష్టం లేక తన అంతస్తుకు వెళ్ళి తన బిడ్డల్ని వెంట తీసుకొని వెళ్ళిపోయింది. కానీ ఆమెకు ఎక్కడా ఇల్లు దొరకలేదు. చివరికి మళ్ళీ తిరిగి వచ్చి శ్రేష్ఠికి క్షమాపణలు చెప్పి ఎలాగోలా అక్కడే ఉండాలని అనుకొని ఆ నగరానికి రక్షకునిగా ఉన్న దేవపుత్రుని దగ్గరకు వెళ్ళి ఆయనకి నమస్కరించి నిలబడింది. ఆ రక్షకుడు ఎందుకు వచ్చారు అని అడిగాడు. అయ్యా, నేను అనలోచితంగా, అంటే ఏమీ ఆలోచించకుండా శ్రేష్ఠి గారిని అనరాని మాటలు అన్నాను. దానికి కోప్పడి ఆయన నన్ను ఇంటి నుండి పంపేశాడు. మీరు నన్ను తిరిగి ఆయన దగ్గరకు తీసుకొని వెళ్ళండి, క్షమాపణలు కోరుతాను, నన్ను మరలా ఆ ఇంట్లో ఉండేటట్టు చూడండి అని చెప్పింది. సరే, మీరు శ్రేష్ఠి గారిని ఏమని నిందించారు అని ఆ రక్షకుడు అడుగుతాడు. అయ్యా, నేను మా ఆయన గారితో బుద్ధుడికి సేవ చేయవద్దు అన్నాను, బుద్ధ సంఘ సేవ మానమన్నాను, ఆ శ్రమణ గౌతముని ఇంటికి రానియవద్దు అన్నాను. అలాగా, ఎంత చేయరాని పని చేశావు, బుద్ధ ధమ్మాన్నే తూలనాడావు, నిన్ను శ్రేష్ఠి దగ్గరికి తీసుకుపోయే ధైర్యం నాకు లేదు అన్నాడు నగర రక్షకుడు. అతని వల్ల ఉపయోగం లేదనుకొని ఆమె నలుగురు మహారాజిక దేవతల వద్దకు పోయింది. అక్కడ కూడా అనుకూలించలేదు పరిస్థితులు. ఇంకా దేవతల రాజు శక్రుని దగ్గరికి పోయి వినయంగా, దేవా, నిలువు నీడలేని బిడ్డల్ని చేత పట్టుకొని ఇలా తిరుగుతున్నాను, కాబట్టి దేవరవారు అనుగ్రహించి నాకు నివసించడానికి చోటు ఇప్పించవలసిందిగా కోరుతున్నాను. అప్పుడు శక్రుడు, నీవు బుద్ధ శాసనాన్నే నిందించావు, ఇది చాలా తప్పు, చేయకూడని పని చేశావు, కాబట్టి నీకు నేను నీ వెంట రాలేను, వచ్చి శ్రేష్ఠితో ఏమీ చెప్పలేను, కానీ నిన్ను శ్రేష్ఠి క్షమించే ఉపాయాన్ని మాత్రం చెప్తాను అని దేవరాజు అంటాడు. చిత్తం దేవా, చెప్పండి అని ఆమె అంటుంది. ఇతరులు ఎందరో అప్పు ప పత్రాలు రాసి శ్రేష్ఠి దగ్గర నుండి పద్దెనిమిది కోట్ల ధనాన్ని అప్పుగా తీసుకున్నారు. నీవు శ్రేష్ఠి దగ్గర ఉండే లెక్కలు చూసే గుమస్తా వేషం వేసుకొని కొందరు యక్ష యువకులని వెంట తీసుకొని అప్పు తీసుకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళు. వాళ్ళను బెదిరించి, మా శ్రేష్ఠి దగ్గర బాగా ధనం ఉన్నప్పుడు మీకు అప్పు ఇచ్చాడు, అప్పుడు ఆయన దగ్గర డబ్బు లేదు, అంటే సారీ ఇప్పుడు ఆయన దగ్గర డబ్బు లేదు కాబట్టి ఇప్పుడు మీరు ఆయన దగ్గర తీసుకున్న పద్దెనిమిది కోట్ల ధనాన్ని ఇవ్వండి అని గద్దించి మీ శక్తి చూపించి వసూలు చేయండి అని ఆ శక్రుడు సలహా ఇస్తాడు. ఆ ధనాన్ని శ్రేష్ఠి ధనాగారంలో నింపండి. అలాగే అచిరావతి నది తీరంలో నది కట్లు విరిగి పడి పడిపోయిన చోట తవ్వించి ఆ ధనాన్ని కూడా తెచ్చి కోశాగారంలో ఉంచండి. ఇక మరో చోట కూడా పద్దెనిమిది కోట్ల ధనం ఉంది, అది కూడా తెచ్చి మొత్తం యాభై నాలుగు కోట్ల ధనంతో ధనాగారాన్ని నింపేయండి. అప్పుడు వెళ్ళి శ్రేష్ఠిని క్షమాపణ అడగండి అని చెప్తుంది చెప్తాడు దేవరాజు. చిత్తం దేవా అని ఆమె శక్రుడు చెప్పినట్లుగానే ధనాగారాన్ని నింపి అర్ధరాత్రి శ్రేష్ఠి దగ్గరకు వెళ్ళింది. ఎవరు అని అడిగాడు. ఓ మహాశ్రేష్ఠి, నేను మీ నాలుగవ అంతస్తులో ఉండే వెర్రిదాన్ని. నేను మూర్ఖంగా ఆలోచించి మీ బుద్ధిని గుణాన్ని తెలుసుకోలేక ఏవేవో మాట్లాడాను. నా తప్పులను క్షమించండి. నేను శక్రుని మాట మీద మీకు అప్పుగా రావాల్సిన పద్దెనిమిది కోట్లు, ఇంకా నదీ తీరంలో పాతుకుపోయిన పద్దెనిమిది కోట్లు, మరో చోట నిక్షిప్తంగా ఉన్న పద్దెనిమిది కోట్ల ధనాన్ని మీ ధనాగారానికి చేర్చాను. నా తప్పును సరిదిద్దుకున్నాను. జేతవన నిర్మాణానికి మీరు ఖర్చు పెట్టిన ధనానికి సరి సమానమైన ధనాన్ని తిరిగి మీ ధనాగారానికి చేర్చాను. నాకు నిలువ నీడ లేకుండా ఉంది, కష్టంగా ఉంది. నేను తెలివి మాలి చేసిన తప్పుల్ని మన్నించండి అని ఆ దేవత ఏడుకుంది. అనాథ పిండికుడు ఆమె మాటల్ని విని ఈమె శిక్ష అనుభవించాను అంది. తప్పుని తెలుసుకుంది, తప్పు చేశానని ఒప్పుకుంది. కాబట్టి ఈమెను సమ్యక్ సంబుద్ధుని దగ్గరికి తీసుకొని పోవాలి. ఆ తథాగతుడే ఈమెకు సద్గుణాన్ని తెలియజేస్తాడు అనుకొని, అమ్మా దేవరి, నీవు నన్ను క్షమాపణలు కోరుకోవాలనుకుంటే అది తథాగతుని సమక్షంలో కోరుకోవాలి అని చెప్తాడు. సరే, అలాగే శ్రేష్ఠి, నన్ను భగవానుడి దగ్గరికి తీసుకొని వెళ్ళు అని కోరింది. ఆ తెల్లవారుజామున అనాథ పిండికుడు ఆమెను బుద్ధుని దగ్గరకు తీసుకొని పోయి జరిగిందంతా చెప్పాడు. ఓ గృహపతి, పాపం చేసేవారు వారి పాపం పండనంత వరకు సుఖంగానే ఉంటారు. అది పండగానే దుఃఖాన్ని అనుభవిస్తారు. అలాగే పుణ్యం చేసేవారు కూడా వారి పుణ్యం పండనంత వరకు సుఖాన్ని పొందలేరు అని బుద్ధుడు చెప్తాడు. అంటే పాపం ఫలించినంత వరకు పాపికి కూడా శుభమే కనిపిస్తుంది. కానీ పాపం ఫలించినట్టు ఫలించినప్పుడు పాపికి తన పాపాలు కనిపిస్తాయి. అలాగే శుభకర్మ ఫలించినంత వరకు మంచివాడు కూడా కష్టపడతాడు. కానీ శుభకర్మ ఫలించినప్పుడు మంచివానికి మంచే కనిపిస్తుంది అని ఈ గాథలను బుద్ధుడు చెప్తాడు. ఈ గాథలు పలకగానే ఆమెకు శ్రోతాపత్తి ఫలం దక్కింది. చక్ర స్నేహాలతో శోభిల్లే భగవానుడి పాదాల మీద పడి, బంతే, నేను రాగంతో మోహంతో కూరుకుపోయి అవిద్యతో మూర్ఖురాలినై గుడ్డితనంతో మీ గుణగణాలని చూడలేక తప్పుడు మాటలు మాట్లాడాను. ఇందుకు శ్రేష్ఠి నన్ను క్షమిస్తారని అనుకుంటున్నాను అని బుద్ధుణ్ణి ఇంకా అనాథ పిండికుణ్ణి క్షమాపణలు వేడింది. అప్పుడు అనాథ పిండికుడు భగవానుడితో, బంతే, ఈమె బుద్ధ సేవ వద్దు వద్దు అని ఎంత చెప్పినా నన్ను ఆ సేవ నుండి మరల్చలేకపోయింది. దానం చేయవద్దని ఎంత అడ్డగించినా దానాలు నేను మానుకోలేదు. బంతే, ఇది నా గుణం కాదా అని అడిగాడు. దానికి భగవానుడు, ఓ గృహపతి, నీవు శ్రోతాపన్నుడివి, ఆర్యశ్రావకుడివి, ఊగిసలాట లేని శ్రద్ధావంతుడివి, విశుద్ధ దృష్టి కలవాడివి. చాలా చిన్నది అయినా ఈమె నిన్ను వద్దని వారిస్తే మానకుండా ఉండడంలో ఆశ్చర్యమేముంది? ఇది అంత ఆశ్చర్యపడవలసిందా కాదు అని చెప్పి, పూర్వం ఒకసారి మారుడు దానమిస్తే నరకానికి పోతావు అని బెదిరించిన ఎనభై మూరల దూరంలో బగబగ మండే అగ్ని జ్వాలలు రగిలించిన, దానం చేయవద్దు అని శాసించిన కమలం రేకు మధ్య నిలబడి దానం ఇచ్చావు, అది ఆశ్చర్యకరమని భగవానుడు చెప్తాడు. అయితే అనాథ పిండికుడు ఆ స్టోరీ గురించి, అప్పుడు జరిగిన స్టోరీ గురించి చెప్పమని అడిగితే అప్పుడు భగవానుడు ఈ పూర్వజన్మ కథను వివరిస్తాడు. పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే కాలంలో బోధిసత్వుడు ఆ నగరంలో ఒక శ్రేష్ఠి కుమారునిగా పుట్టాడు. ఒక రాకుమారునిలాగా సర్వసుఖాలతో పెరిగాడు. పదహారేళ్లకు పదహారేళ్ళు వచ్చేసరికి విద్యలన్నిటిలో మేటిగా నిలిచాడు. తండ్రి మరణించాక అతడు శ్రేష్ఠి స్థానాన్ని పొందాడు. ఆ నగరం నాలుగు ముఖద్వారాల్లో నాలుగు, నగరం మధ్యలో ఒకటి, తన ఇంటి దగ్గర మరొకటి, ఇలా మొత్తం ఆరు దానశాలలు కట్టించాడు. గొప్ప గొప్ప దానాలు చేస్తూ, శీలాలను ఆచరిస్తూ, ఉపోషధ శీలాలను పాటిస్తూ గడుపుతున్నాడు. ఒకరోజు మధ్యాహ్నం వేళ ఆ బోధిసత్వునికై నానా రుచులతో ఉన్న ప్రత్యేకమైన ఆహారాన్ని పరివారం తీసుకొని వస్తున్నారు. ఆ సమయానికే ఏడు రోజుల ధ్యానం నుండి లేచిన ఒక ప్రత్యేక సమ్యా సమ్యక్ సంబుద్ధుడు సారీ ప్రత్యేక సంబుద్ధుడు, ఇది భిక్ష తీసుకునే సమయం, ఈరోజు భిక్ష కోసం వారణాసి శ్రేష్ఠి ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు. వెంటనే నాగలత కాడలతో, అంటే తమలపాకు తీగ కాడ, దాంతో పళ్ళు తోముకొని మానస సరోవరంలో నీటితో ముఖం కడుక్కొని ఎర్రని రాతి బండపై నిలబడ్డాడు. చీవరాన్ని కట్టుకున్నాడు. నడుముకి పట్టిగా కట్టుకున్నాడు, అంటే బెల్ట్. అతడు కోరుకోగా చేతిలోకి ఒక మట్టి పాత్ర, అంటే భిక్షా పాత్ర వచ్చింది. దాన్ని పట్టుకున్నాడు. ఆకాశ మార్గాన బోధిసత్వుని ఇంటి ద్వారం ముందుకు చేరి నిలబడ్డాడు. ఖచ్చితంగా అప్పుడే బోధిసత్వుడు అన్నం దగ్గర కూర్చుంటూ భిక్షకై నిలబడ్డ ప్రత్యేక బుద్ధుణ్ణి చూసి పీట మీద నుండి లేచి వచ్చి ఆ ప్రత్యేక బుద్ధుడిని సత్కరించి సేవకుని వైపు చూశాడు. అప్పుడు సేవకుడు, స్వామి, ఇప్పుడు నేనేం చేయాలి అని అడుగుతాడు. ఆయనకు భోజనం తీసుకొని రా అని బోధిసత్వుడు చెప్పాడు. ఖచ్చితంగా ఆ సమయంలోనే అక్కడకు మారుడు వచ్చి, ఈ ప్రత్యేక బుద్ధుడు భోజనం తిని వారం రోజులైంది, ఈరోజు కూడా ఆహారం అందకుండా చేస్తే ఇతడు తప్పక నాశనం అవుతాడు, కాబట్టి అతన్ని నాశనం చేస్తాను, ఆహారం అందకుండా చేస్తాను, శ్రేష్ఠి ఇచ్చే దానాన్ని దక్కనివ్వను అనుకొని వెంటనే శ్రేష్ఠి ఇంట్లో ఎనభై మూరుల ఎత్తున భగభగ మండే మంటల్ని పుట్టించాడు. ఆ మంటలు అవీచి నరకంలో మంటల్లా భగభగ మండుతున్నాయి. ఆ మంటల మీద ఆకాశంలో నిలబడ్డాడు మారుడు.
భోజనం తీసుకొని రావడానికి ఇంట్లో వెళ్ళిన సేవకుడు ఆ మంటల్ని చూసి భయంతో వెనక్కి వచ్చేశాడు. అప్పుడు బోధిసత్వుడు, నాయన ఎందుకు వెనక్కి వచ్చావు అని అడిగాడు. అయ్యా, ఇంట్లో అగ్నిగుండం బగబగా మండిపోతుంది అని చెప్పాడు. ఆ తరువాత అక్కడ ఉన్న కొందరు పనివాళ్ళు ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి చివరికి భయభ్రాంతులై తిరిగి వచ్చేశారు. అప్పుడు బోధిసత్వుడు, ఈరోజు నా ఈ దానానికి అడ్డంకి కలిగించాలని మారుడు తలచాడు. ఇలాంటి మారులు వందలైనా వేలైనా నన్ను కదిలించలేరు. మా ఇద్దరిలో ఎవడు శక్తివంతుడో తేలిపోవాలి అనుకొని పళ్ళెం పట్టుకొని బోధిసత్వుడే అగ్నిగుండం దగ్గరకు పోయి నిలబడి ఆకాశం కేసి చూశాడు. ఎవరు నీవు అని అడిగాడు. నేను మారుడను అని చెప్తాడు. ఈ అగ్నిగుండం నీ పనేనా? అవును నాదే. దేనికోసం అంటే నీ దానానికి అడ్డంకి కల్పించడానికి, ఆ ప్రత్యేక బుద్ధుని ప్రాణాలు తీయడానికి. నా దానానికి అంతరాయం నువ్వు కలిగించలేవు. ప్రత్యేక బుద్ధుణ్ణి ప్రాణాలని నేను పోనివ్వను. ఈరోజు నీ బలమో నా బలమో తేలిపోవాలి అని మారునితో చెప్పి తిరిగి ప్రత్యేక బుద్ధునితో, బంతే ప్రత్యేక బుద్ధ, ఈ అగ్నిగుండంలో నేను తలక్రిందులై పడిపోయినా సరే వెనక్కి రాను. మీరు మాత్రం నేనిచ్చే భోజనాన్ని గ్రహించండి అని ఈ గాథను పలుకుతాడు. ఈ మండుతున్న అగ్నిగుండంలో తలక్రిందులుగా పడనైనా పడుతును కానీ దానం ఇవ్వకపోవటమే అనర్య కార్యమును చేయలేను. అంటే నా ప్రాణాలు పోయినా సరే నేను మాత్రం మీకు ఈరోజు నేను దానాన్ని ఇస్తాను. సో ఈ పుణ్యకార్యాన్ని మాత్రం నేను మానుకోను. ఇలా పలికి పళ్ళెం చేత పట్టుకొని బోధిసత్వుడు అగ్నిగుండం మీదకి నడిచాడు. అంతలో ఎనభై మూరల లోతు నుండి ఒక మహాపద్మం పుట్టుకు వచ్చింది. అది ఆయన పాదాలను తాకి నిలబడింది. ఆ పద్మం నుండి పుట్టుకొచ్చిన కాంతి రేణువులు ఆ మహాసత్వుని శిరస్సు దాకా రేగాయి. అప్పుడు ఆయన దేహం బంగారు రంగుతో ప్రకాశించే సూర్యకాంతిని తలపించే విధంగా వెలిగిపోయింది. బోధిసత్వుడు అలా ఆ కమలపు రేకుల మధ్య నిలబడి ప్రత్యేక బుద్ధుని పాత్రలో భిక్షను జారవిడిచాడు. దానిని ప్రత్యేక బుద్ధుడు స్వీకరించి ఆ భిక్షా పాత్రను ఆకాశంలోకి విసిరివేశాడు. జనమందరూ చూస్తూ ఉండగా ఆకాశానికి ఎగిరి మేఘాల మీద నడుస్తూ హిమాలయాలకు వెళ్ళాడు. మారుడు ఓడిపోయాడు. కుచ్చిత బుద్ధితో ఏడుస్తూ తన నివాసానికి వెళ్ళిపోయాడు.
బోధిసత్వుడు ఆ కమలం రేకుల మధ్య నిలబడి దాన విశిష్టత గురించి ప్రజలకు ప్రబోధించి పరివారంతో కలిసి ఇంటిలో ప్రవేశించాడు. అలా జీవితాంతం వరకు పుణ్యకార్యాలు చేసి అక్కడ చనిపోయిన తర్వాత మళ్ళీ దేవతా లోకాల్లో జన్మించి అక్కడ నుండి అంటే పుణ్యకార్యాలు చేస్తూ బుద్ధుడయ్యేంత వరకు తన పుణ్యపారమితలను పెంచుకుంటూ ఉన్నాడు. సో ఇక్కడ మొదట నాలుగో అంతస్తులో జీవించే దేవి అంటే ఒక దేవత అని అర్థం అనమాట. సో అనాథ పిండికుడి ఇంట్లో పైభాగంలో ఒక దేవత నివసిస్తూ ఉండేది. ఆమెకి అనాథ పిండికుడు ఎప్పటి నుంచో ఉండడానికి నివాసం ఇస్తున్నాడు కాబట్టి ఆయన ధనాన్ని వేస్ట్ చేస్తున్నాడు అనుకొని ఆయనకి సలహా ఇవ్వడానికి వెళ్తుంది. కానీ దానికి అనాథ పిండికుడు ఒప్పుకోడు. ఎందుకంటే సత్కార్యాలు చేస్తున్నప్పుడు అడ్డుకోకూడదు. అంటే ఏదైతే దానం లేకపోతే శీలాన్ని ఆచరించడం, త్రిరత్నాల శరణు పొందడం, ఇవన్నీ కూడా పుణ్యకార్యాలు. అవి చేస్తున్నప్పుడు తనను ఆ మార్గంలో వెళ్ళొద్దని చెప్పడం అన్నది సరైనది కాదు. అందుకని ఆ దేవతని ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పాడు. ఆ తర్వాత ఆమె ఎలాగోలాగా తిరిగి వస్తుంది. ఆ తర్వాత బుద్ధుడి దగ్గర ధర్మం విని శ్రోతాపన్నురాలైంది. అయితే కొన్ని కథల్లో చూడొచ్చు, బోధిసత్వుడు తనను తానే దానంగా సమర్పించుకున్నాడు. ఎందుకంటే బుద్ధత్వాన్ని ప్రాప్తించుకోవడానికి తన ఈ పుణ్యం అనేది చాలా ఇంపార్టెంట్. అందుకని మీరు కూడా దానాది పుణ్యకర్మలు చేస్తూ త్రిరత్నాలను శరణు పొంది మార్గఫలాలని దక్కించుకోవడానికి ప్రయత్నించాలి, శీలాలను ఆచరించాలి. బుద్ధుడు ఈ ధర్మోపదేశం చేసి ఈ రెండు కథల్ని సరిపోల్చి జాతకాన్ని వివరించాడు. ఆ కాలం నాటి ప్రత్యేక బుద్ధుడు అక్కడే పరినిర్వాణం చెందాడు. మారుణ్ణి ఓడించి కమలపు రేకుల మధ్య నిలబడి ప్రత్యేక బుద్ధునికి భిక్షనొసిగిన వారణాసి శ్రేష్ఠిని నేనే అని చెప్తాడు. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలుంటే అడగచ్చు.